హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము ఓల్డ్ శారీతోని బార్డర్ కట్ చేయకుండా కలీ మోడల్ long frock ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అదేవిధంగా ఏమేం పాయింట్స్ మనం ఫాలో అవ్వాలి అనేది ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ శారీ. కంప్లీట్ శారీ నుండి మనము పళ్ళు పాటు అయితే సెపరేట్ చేసాము, ఎందుకంటే ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసింది కాబట్టి దీన్ని కట్ చేసేసినాను. ఇది తర్వాత నెక్స్ట్ ఇందులో నుండి ఒక వన్ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే మనకి బాడీ కోసము, రిమైనింగ్ శారీ అంతా కూడా కింద మనం గేరా కోసం అయితే కట్ చేసేసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు మనం ఫస్ట్ పైన బాడీ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము నార్మల్ డాటెడ్ మెథడ్లో కట్ చేసుకుంటున్నాం. అందుకోసం నేను వెనకాల భాగం ముందు భాగం కలిసి ఒకేసారి కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇదేంటి మనకి బొద్దుపాటు ఆపోజిట్లో ఫోల్డ్ చేసుకున్నాం కదా, దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనం ఒకేసారి ముందు పార్ట్ వెనకాల పార్ట్ రెండు కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కింద ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే కింద పోగులు ఉంది కదా అందుకోసం. నెక్స్ట్ పైన హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ పావించు కదా అంటే ఇక్కడ మనం పైన కిందున్న గేరా పార్ట్ని కలిపి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకున్నాం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బాడీ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే ఇక్కడ నాకు బాడీ యొక్క పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు కావాలి. సో పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్, పద్నాలుగున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే పైన మనకి ఖర్చు కోసం. ఇప్పుడు మనకి బోట్ నెక్ స్టైలా నార్మల్ స్టైలా అంటే ఇక్కడ నార్మల్ మెథడ్లోనే నేను కట్ చేస్తున్నాను. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి మనకి ముప్పై ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు నడుము కొలత మీ సైజ్ ఎంత ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ముప్పై ఇంచులు ఉంది అని చెప్పినాను కదా, ఈ ముప్పై ఇంచులని ఈ విధంగా నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది చూడండి. ఏడున్నర ఇంచులకి నడుము కొలత మార్కింగ్ చేసేసుకొని దీనికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా, ఎందుకంటే ఇక్కడ డాట్స్ స్టిచ్ చేస్తాం కదా అందుకోసం. నెక్స్ట్ మనకి చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై రెండు ఇంచులు ఉంది. ముప్పై రెండు ఇంచులని ఇంతకుముందులాగానే నాలుగు భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుంది మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది. మరి ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇక్కడ ఉన్న చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు మన చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై రెండు ఉంది. అంటే మన మెథడ్లో మనం బ్లౌజ్ కటింగ్ చేసే మెథడ్ ఏంటి, ఇక్కడ చెస్ట్ కొలత ముప్పై నుండి ముప్పై నుండి నలభై మధ్యలో ఇక్కడ ఉంటే ఫుల్ షోల్డర్ ఎంత తీసుకుంటాం, ఐదున్నర ఇంచులు. చూడండి ఐదున్నర ఇంచులు తీసేసుకున్న తర్వాత నెక్ కోసం వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకుంటాం, అవునా? కానీ ఇక్కడ నాకు బ్రాడ్ కావాలి, సో అందుకోసం నేను రెండున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంత తీసుకున్నా ఐదున్నర, సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇక్కడికి తీసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి చంక డౌన్. చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మీరు ఏం చేస్తారు, చాలామంది ఆరు ఇంచులు తీసుకుంటారు కదా, సో ఇక్కడ నేను కూడా ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇది కరెక్టా రాంగా అనేది కూడా చెక్ చేసేసుకోవాలి. ఏ విధంగా అంటే ఫస్ట్ ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. మనకు కావాల్సిన చంక కొలత వచ్చేసి పదిహేను ఇంచులు మనకు కావాలి. మరి ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకుందాం.
చూడండి ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఏడున్నర అంటే ఒక సైడు మొత్తం కలిపితే ఎంత, పదిహేను ఇంచులు. నాకు కావాల్సింది ఎంత అని చెప్పిన మార్కింగ్ చేయకముందే చెప్పిన పదిహేను ఇంచులు. సో మ్యాచ్ అయింది కాబట్టి మనం చంకడోను ఆరు ఇంచులు తీసుకున్నాం. ఒకవేళ అప్పుడు మ్యాచ్ కాలేదు, అప్పుడు ఎంత తీసుకోవాలి, ఈ లైన్ ఉంది కదా దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకొని మనం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్, నెక్ కోసం బ్యాక్ నెక్ వచ్చేసి మనము ఎనిమిది ఇంచులకి అయితే తీసేసుకుంటాం. ఎనిమిది అవసరం లేదు లేండి, కొంచెం షార్ట్ తీసుకుంటా. ఎంత తీసుకోవాలి చెప్పండి? సరే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసేసుకున్నా. ఎంతైనా తీసుకోండి మీ ఇష్టం. ఇంకా ఏడున్నర ఎనిమిది తొమ్మిది ఎంతైనా తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకున్న తర్వాత మీకు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ తీసేసుకోండి. స్క్వేర్ అంటే స్క్వేర్, లేదంటే రౌండ్ అంటే రౌండ్. ఇక్కడ కింది నుండి రెండించులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా ఇక్కడ సైడ్కి, ఎందుకంటే నాకు సైడ్కి బ్రాడ్ కావాలి కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకున్నా. ఒకవేళ మీకు అవసరం లేదు అనుకోండి పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. మరి ఇది బ్యాక్ పార్టా ఫ్రంట్ పార్టా అంటే బ్యాక్ పార్ట్ కంపల్సరీ, ఎందుకంటే మనం పొడుగు ఎంత తీసుకున్నాం, ఏడున్నర ఎనిమిది ఇంచులు తీసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేస్తాం. డాట్ కంపల్సరీ స్టిచ్ చేసేటప్పుడు సైడ్కి మాత్రం కంపల్సరీ ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచు ఉండాలి. ఇది ఎంత పొడుగు తీసుకోవాలి అంటే మీ ఇష్టం, పర్వాలేదు ఎట్లా తీసుకున్నా, కానీ సైడ్కి మాత్రం హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ భుజాలు అనేవి జారకుండా ఇలా క్రాస్లా తీసేసుకోండి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కట్ చేసుకుందాం చూడండి. ఇందులోనే మనకి వెనకాల భాగము ముందు భాగం కలిపి కట్ చేసినాను నేను, ఒకసారి చూపిస్తాను నేను అది కూడా మీకు ఏ విధంగా. ఓకే, ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ చెప్తాను చూడండి. ఎప్పుడు కూడా లాంగ్ ఫ్రాక్ కట్ చేసేటప్పుడు ఈ లైన్ ఉందా, కింది లైన్, ఇదిగోండి కింది లైన్ ఇక్కడ నుండి ఈ విధంగా కొంచెం పైకి క్రాస్ కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా క్రాస్ కట్ చేసుకుంటే మీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఇది నెక్ కదా, నెక్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇది ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ యొక్క నెక్ డీప్ తీసేసుకోండి. పై నుండి ఆరున్నర ఇంచులకి తీసేసుకుంటున్నా. ఆరున్నర ఇంచులకి తీసేసుకొని సేమ్ ఇంతకు ముందులానే స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర నుండి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని సైడ్కి పావు ఇంచ్ తీసుకోవాలి. ఎందుకోసము అంటే నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వస్తుంది. సో ఈ విధంగా తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క డ్రెస్ యొక్క ఫ్రంట్ పార్ట్ నెక్. నెక్స్ట్ ఇక్కడ చంక భాగంలో లోతు తీయాలా వద్దా అంటే డ్రెస్ అయినా నార్మల్గా ఏదైనా మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా లోతు తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఓకే, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో మనము లోతు తీసుకో. నెక్స్ట్ హ్యాండ్స్ కోసం అయితే నేను లైనింగ్ ఏం యూజ్ చేయట్లేదు, డైరెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన నేను హ్యాండ్స్ అనేవి కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కింద బార్డర్ వరకు ఉంటే బాగుంటుంది కదా అనేసి బార్డర్ వరకు అయితే తీసేసుకొని హ్యాండ్స్ యొక్క పొడుగు ఎంత తీసుకుంటున్నాను నేనైతే పది ఇంచుల పొడుగు కావాలి. సో పది ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ యొక్క పొడుగు తీసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇవి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, అందుకోసం మనకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఈ విధంగా మూడున్నర ఇంచులు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మోచే దగ్గర ఫిట్టింగ్ ఉంటుంది కదా, ఈ మోచే దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పది ఇంచులు ఉంది. పది ఇంచుల సగం ఎంత, ఐదు ఇంచులు. ఐదు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం చంక భాగం కట్ చేసేటప్పుడు చంక కొలత ఎంత అని చెప్పినా పదిహేను ఇంచులు. పదిహేను ఇంచుల సగం ఎంత, ఏడున్నర. చూడండి ఇప్పుడు ఏడున్నర అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి. జీరో అనేది ఇక్కడ తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ ఫిట్టింగ్. ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనకు తెలుసు ఆల్రెడీ. చూడండి ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన స్ట్రైట్గా పెట్టి కట్ చేసేసుకోండి, ఎందుకంటే ఇది స్ట్రైట్ కటింగ్ కదా. నెక్స్ట్ ఈ రిమైనింగ్ శారీ ఉంది కదా, ఈ రిమైనింగ్ శారీ అన్నిటితో మనము కలీస్ మోడల్ long frock cut చేసుకోవాలి అంటే కింద గేరా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా శారీ ఉంది కదా, శారీ బార్డర్ని పట్టేసుకొని మొత్తం మనం శారీ ఫోల్డ్ చేస్తాం చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఎన్ని వరుసలు ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే మనకి పదహారు వరుసలు అయితే ఉండాలి. శారీ చూడండి మనం షాప్లో మొత్తం ఫోల్డ్ చేసేస్తాం చూడండి, ఆ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎన్ని వరుసలు వచ్చిందో ఒకసారి లెక్క పెట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు. మొత్తం మనకి ఎన్ని సిక్స్టీన్ లేయర్స్ వచ్చినాయి. ఇప్పుడు మనకి నడుము కొలత ఎంత అని చెప్పినా నేను ఈ బాడీ పార్ట్ కట్ చేసేసుకున్నప్పుడు మనకి నడుము కొలత ఎంత అని చెప్పినా ముప్పై ఇంచుల నడుము కొలత అని చెప్పినాను. సో ముప్పై ఇంచులకి ఇటు ఒక వన్ ఇంచు, ఇటు అంటే ఇటు సైడ్కి ఒక వన్ ఇంచు, ఇటు సైడ్కి ఒక వన్ ఇంచు, అంటే మొత్తం ఎంత రెండు ఇంచులు లూజ్ అయితే యాడ్ చేసుకుందాం. ముప్పై ప్లస్ రెండు ఇంచులు అంటే ఎంత మనకి ఇప్పుడు ముప్పై రెండు ఇంచులకి నడుము కొలతకి కట్ చేసేసుకుందాం.
long frock యొక్క కింద గేరా కట్ చేయాలి అంటే ఫస్ట్ మనకి long frock యొక్క మొత్తం కంప్లీట్ పొడుగు అయితే తెలవాలి కదా. మొత్తం కంప్లీట్ పొడుగు వచ్చేసి మనకి నలభై ఎనిమిది ఇంచులు ఉంది. నలభై ఎనిమిది ఇంచులకి వెళ్ళి మనం పైన బాడీ కట్ చేసుకున్నాం కదా, ఇది ఎంత కట్ చేసుకున్నాం, పద్నాలుగు ఇంచులకైతే మార్క్ చేసేసుకుని కట్ చేసుకున్నాం అవునా. అంటే మిగతా ఎంత, మిగతా ముప్పై నాలుగు ఇంచులు అయితే ఇక్కడ కట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ముప్పై నాలుగు ఇంచులు కింద మనకి బార్డర్ ఉంది కాబట్టి ఇక్కడ నుండి ఇక్కడికి ముప్పై నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. మీకు ఎంత కావాలి అంటే అంత అయితే తీసేసుకోండి. చూడండి ముప్పై నాలుగు ఇంచులకి ఓకే, ఇప్పుడు మొత్తం పొడుగు ముప్పై నాలుగు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం. మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో తీసేసుకోండి. ఇది ఎంత ఉంది, దీన్ని కరెక్ట్గా ఎంత ఉందో తీసేసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలుచుకుంటే ఎక్కడికి వచ్చింది, ఈ పాయింట్ దగ్గరకు వచ్చేసింది. అవునా? ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, మనకు కావాల్సిన నడుము కొలత ఎంత, ముప్పై. ముప్పై ఇంచులకి రెండు ఇంచులు యాడ్ చేసుకోవాలి అని చెప్పినాను కదా, అంటే మనం ఎంత ముప్పై రెండు ఇంచులకి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఎన్ని వరుసలు ఉన్నాయి, పదహారు వరుసలు ఉన్నాయి. అంటే మన నడుము కొలత ఎంత నన్ను ఉండనియండి, ముప్పై రెండు ఉంది కదా, ముప్పై రెండు డివైడెడ్ బై పదహారు చేయండి. ఒకవేళ మీకు నలభై ఉంది నడుము కొలత, నలభై డివైడెడ్ బై పదహారు చేయండి, ఎందుకంటే ఇక్కడ పదహారు లేయర్లు ఉన్నాయి కాబట్టి. ఒకవేళ పద్నాలుగు లేయర్లు పన్నెండు లేయర్లు ఉంటే పన్నెండు లేయర్లు డివైడెడ్ బై చేయాలి. ఇక్కడ ముప్పై రెండు డివైడెడ్ బై పదహారు చేస్తే ఎంత వస్తుంది మనకి, రెండు ఇంచులు వస్తుంది. అవునా? పదహారు రెండుల ముప్పై రెండు, ఇగో రెండు ఇంచులు తీసేసుకోండి. రెండు ఇంచులు తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇదిగోండి ఈ వన్ ఇంచ్ లైన్ ఇక్కడ పెట్టేసుకొని ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి, మొత్తం రెండు ఇంచులు. పదహారు రెండుల ముప్పై రెండు అంటే ఒక్కొక్క కలి యొక్క పైన నడుము దగ్గర ఒక్కొక్క ప కలికి మనకి ఫ్యాబ్రిక్ అయితే ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో చూపించినాను కదా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి long frock యొక్క మొత్తం పొడుగు కావాలి. మనకి long frock యొక్క మొత్తం పొడుగు వచ్చేసి నలభై ఎనిమిది ఇంచులు అయితే కావాలి. ఓకే, మొత్తం పొడుగు నలభై ఎనిమిది. పైన బాడీ కట్ చేసేసుకున్నాం కదా, బాడీ కోసం పద్నాలుగు ఇంచులు తీసేసుకుంటే ఎంత ఉంది, ఇంకా ముప్పై నాలుగు ఇంచులు కావాలి. సో ఇక్కడ మనం ముప్పై నాలుగు ఇంచులకి కట్ చేసేసుకుందాం. చూడండి ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఇక్కడ నుండి ముప్పై నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉంది చూసుకోండి. ఎంత ఉన్నా మనకి సంబంధం లేదు, ఎంత నన్ను ఉండనియండి. ఈ విధంగా తీసేసుకొని మధ్యలోకి ఒక ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ గీసేసుకోండి. ఇదిగోండి ఈ లైన్ వచ్చిందా మనకి మిడిల్ లైన్ ఇది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో చూసేసుకోండి. మనం ఇది మార్క్ చేసేసుకునేటప్పుడే మనకి నడుము కొలత ఎంత అని చెప్పినా ముప్పై ఇంచుల నడుము కొలత ఉంది మనకి. ముప్పై ఇంచులకి జాయింట్ చేసినప్పుడు ఇటొక వన్ ఇంచ్ అటొక వన్ ఇంచ్ పోతుంది కదా, అంటే ముప్పై రెండు ఇంచులు తీసేసుకోండి. ఖర్చుతో కలిపి ముప్పై రెండు ఇంచులు. ఓకే, ముప్పై రెండు ఇంచులు తీసుకున్న తర్వాత ఇవి ఎన్ని వరుసలు ఉన్నాయి, పదహారు వరుసలు ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలి అంటే మనము ముప్పై రెండు డివైడెడ్ బై పదహారు చేయాలి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, రెండు ఇంచులు వస్తుంది. ఒకవేళ మీ నడుము కొలత నలభై ఇంచులు ఉంది, నలభై డివైడెడ్ బై ఇవన్నీ వరుసలు ఉంటే అన్ని వరుసలు చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత ఉంది, ముప్పై రెండు పదహారు వరుసలు. ముప్పై రెండు డివైడెడ్ బై పదహారు చేస్తే ఎంత వచ్చింది, రెండు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ రెండు ఇంచులు తీసేసుకొని రెండు ఇంచులు తీసేసుకోండి. కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేయండి టేప్ని. మధ్యలోకి ఫోల్డ్ చేసిన తర్వాత ఈ మిడిల్ పాయింట్ వచ్చేసి ఈ లైన్ పైన తీసేసుకొని ఇక్కడికి మార్క్ చేసేసుకోండి. ఇటు ఇక్కడికి ఇటు రెండు ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం. అంటే ఇప్పుడు దీని అర్థం ఏంటి, ఒక్కొక్క కలి యొక్క నడుము దగ్గర లెంత్ వచ్చేసి మనకు రెండు ఇంచులు ఉంటుంది, అవునా? ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కరెక్ట్గా నడుము కొలతకి సరిపోతుంది. కానీ మళ్ళీ మనం ఏం చేస్తాం, ఈ ఒక్క కలిని పక్కనున్న కలితోనే యాడ్ చేస్తాం కదా, అందుకోసం ఇక్కడ ఒక ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఈ హాఫ్ హాఫ్ ఇంచు మాత్రం కేవలం కలీస్ జాయింట్ చేసినప్పుడు లోపలికి పోతుంది కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలి. మరి కింద ఎంత తీసుకోవాలి అంటే కింద మనకి గేర ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు తీసేసుకోండి. ఇక్కడ బార్డర్ ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ వరకు కట్ చేసేసుకుందాం. ఏ విధంగా అంటే చూడండి, ఇప్పుడు ఈ పాయింట్ ఉందా, ఈ పాయింట్ ఈ పాయింట్ కలిపేసుకుంటూ స్కేల్తో ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఓకే, ఇలా నెక్స్ట్ ఇక్కడ నుండి ఈ పాయింట్. ఇక్కడ మనకి మొత్తం పదహారు వరుసలు అంటే మొత్తం పదహారు కలీస్ అయితే వస్తాయి, అవునా? సో ఎనిమిది ముందు సైడ్ వస్తాయి, ఎనిమిది వెనకాల భాగం సైడ్ వస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కటింగ్. అదేవిధంగా లైనింగ్ కట్ చేసుకోవాలి అంటే లైనింగ్ అనేది మీ ఇష్టం, పైన ఫ్రిల్స్ మోడల్ కట్ చేసుకోవచ్చు, లేదంటే అంబ్రిల్లా మోడల్ కట్ చేసుకోవచ్చు, ఎట్లయినా లైనింగ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లైనింగ్ కటింగ్ కావాలి అంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అదే విధంగా కట్ చేసుకోవాలి అనేది చూసుకోండి. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం.
సో అదేవిధంగా ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇప్పుడు మనం అక్కడ మార్కింగ్ చేసేసుకున్నా కానీ కట్ చేసేసుకోలేదా. నెక్ కట్ చేసుకున్న తర్వాత నేను నెక్ కోసం అయితే గోల్డ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే నేను నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైననే థ్రెడ్ పైపింగే స్టిచ్ వేస్తున్నాను. కానీ మీలో చాలామందికి నాకు రావట్లేదు అని అంటున్నారు కదా, మీకు రాకపోవడానికి రీజన్ ఏంటి అంటే మీరు కరెక్ట్గా ట్రై చేయట్లేదు అంతే. మీ దగ్గర ఏ చిన్న మిషన్ ఉన్నా కూడా మీకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా డోరీ రెడీ చేసుకున్న తర్వాత నేను ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ కావాలి అనుకుంటున్నాను. అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ పైపింగ్ అనేది లైనింగ్కి జాయిన్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా ఫస్ట్ పైపింగ్ లైనింగ్కి జాయిన్ చేసుకున్న తర్వాతనే మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ దానిపైన పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇదిగోండి, నేను చెప్పిన దానికంటే ఎక్కువ మీరైతే అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మీకు ఏ విధంగా తెలుస్తుంది అని అంటే మనకి ఆల్రెడీ ఇంతకుముందు స్టిచ్ వేసేసినాం కదా, ఆ స్టిచ్ వేసిన దానిపైన వేయండి. లేదు అంటే ఆటోమేటిక్గా మనకి తెలిసిపోతుంది, అక్కడ ఉబ్బెత్తుగా వస్తుంది కదా, దానిపైన స్టిచ్ అయితే వేసేసుకుంటూ రండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లోపలంతా కట్ చేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా నేను చూపించిన విధంగా కచ్ మార్కులు తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ లోపల వచ్చేసి కాటన్ కాదు, అందుకోసమే నేను లోపల సైడ్ కూడా ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను లైనింగ్ పైన. లేదు అంటే ఒకసారి మీరు ఐరన్ చేసేసుకోండి, స్టిచ్ అనేది అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని కరెక్ట్గా ఒకసారి ఫింగర్తో ప్రెస్ చేసుకోండి. లేదు అంటే ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసేసుకొని నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను నేను ఫాలో అయ్యే టిప్ ఏంటి అంటే లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత నార్మల్గా అట్లనే తిప్పేయను నేను. ప్రతి ఒక్క మూల దగ్గరకు వచ్చిన తర్వాత మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకొని నేను స్టిచ్ వేస్తాను. ఈ విధంగా ఫాలో అవ్వడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో కంపల్సరీ మనకి అతకబెట్టాల్సిన పని కూడా ఏమి లేదు. ఈ విధంగా తీసేసుకొని లైనింగ్ కంటే సైడ్కి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకొని ఇక్కడ డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకోండి. డాట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు షోల్డర్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్ సైడ్ తక్కువ ఉండే విధంగా తీసేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ మీరు మార్కింగ్ చేసుకునేటప్పుడు మార్క్ చేసుకోకపోతే ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు కూడా ఇదే విధంగా డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత షోల్డర్స్ అనేవి జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ షోల్డర్ జాయిన్ చేసుకునేటప్పుడు క్రాస్లో కట్ చేసుకోకపోతే ఇక్కడ క్రాస్లో స్టిచ్ వేసేసుకోండి. తర్వాత షోల్డర్స్ పైన సైడ్కి ఎక్కువ తక్కువ ఉంటే ఏమన్నా కట్ చేసేసుకొని హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి సింపుల్ మెథడ్లో బాడీ. ఎందుకోసం అంటే ఇది డాటెడ్ బ్లౌజ్ కదా, ఒకవేళ మీరు ప్రిన్స్ కట్ అయితే ప్రిన్స్ కట్లో కట్ చేసేసుకోవాలి. ఇది నేను నార్మల్గా డాటెడ్ స్టిచ్ చేసుకున్నాను కాబట్టి దీనికైతే పెద్ద రిస్క్ ఏమి ఉండదు. యాక్చువల్లీ ఇలాంటి ఫ్రాక్స్ కుట్టినా కూడా మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ నుండి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తారు బోటిక్లలో. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఇంకా మీకైతే హ్యాండ్స్ జాయిన్ చేయడం తెలుసు కదా, జస్ట్ నార్మల్గా మిడిల్లో పెట్టేసుకొని లెఫ్ట్ రైట్ ముందుకు వెనకాలకి స్టిచ్ వేసేసుకొని తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం కలీస్ కట్ చేసేసుకున్నాం చూడండి. ఇదిగోండి, కలీస్ స్టిచ్ చేసేటప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకొని కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేసేసుకోండి. బార్డర్ అనేది ఇట్లా స్ట్రైట్గా ఉండేటట్టుగా పట్టుకొని స్టిచ్ వేయండి, లేదు అంటే క్రాస్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ నేను చూపించిన విధంగా సైడ్కి జాయింట్ అయితే వేసేసుకుంటూ రండి ఈ విధంగా. యాక్చువల్గా ఇక్కడ పోగులు అనేవి బయటకు వస్తాయి కదా, పోగులు అనేవి బయటికి రాకుండా మనకి ఓవర్లాక్ చేసేసుకుంటే ఇంకా బెస్ట్ ఉంటుంది. ఇదే విధంగా మనం ఎన్ని కలీస్ కట్ చేసేసుకున్నాం, మొత్తం సిక్స్టీన్ కలీస్ కట్ చేసేసుకున్నాం కదా, అంటే ముందుకు ఎనిమిది వెనకాల సైడ్ ఎనిమిది, మొత్తం కలీస్ని కరెక్ట్గా మధ్యలో కట్ చేసేసుకుంటే ఎయిటీ ఎయిట్ వచ్చేస్తాయి. ఎయిటీ ఎయిట్ వచ్చిన తర్వాత ఈ ఎయిటీ ఎయిట్ జాయింట్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా జాయిన్ చేసేసుకోండి. కొంచెం కూడా మీరు లాగద్దు, ఎక్కడ కూడా లాగితే పైన ఎక్కువ తక్కువ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఉన్నాయి ఇక్కడ తీసుకున్న తర్వాత కొంచెం ఇక్కడ ముడతలాగా అనిపిస్తుంది, ఒకసారి ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసేసుకుంటే మీకు కొంచెం కూడా ముడత రాకుండా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం రెడీ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒకసారి కలీస్ కూడా కౌంట్ చేసేసుకోండి కావాలంటే.
బాడీ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని చూడండి. ఇక్కడ కలిసి అయితే ఎయిట్ వచ్చినాయి. ఎయిట్ తీసేసుకున్న తర్వాత కరెక్ట్గా నేను బాడీ పార్ట్కి సరిపోతుంది కదా, సరిపోయే విధంగా తీసేసుకున్నా. కొంచెం ఎక్కువ అనిపించింది, పక్కకు వదిలేసినాను. వదిలేసి జాయింట్ అయితే వేసేస్తున్నాను. దేనికి, మన బాడీకి ఒక సైడ్ జాయిన్ చేయండి, అది ముందు భాగం కానీ వెనకాల భాగం సైడ్ కానీ. ఫస్ట్ కలీస్ జాయిన్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్కి జాయిన్ చేసేసుకోండి. ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ దానిపైన ఇంకొకసారి కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో ఇక్కడ లైనింగ్ కూడా ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది చెప్తాను చూడండి. ఫస్టే చెప్పలేదు, నేను చెప్తాను. అదేవిధంగా ఇటు సైడ్కి రెండో సైడ్ కూడా సేమ్ మనం కలీస్ అయితే జా స్టిచ్ చేసి రెడీ పెట్టుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా మనం కలీస్ అనేది బాడీ జాయిన్ చేసిన కలీస్ అంటే కింద గేరా పార్ట్ బాడీ పార్ట్కి జాయింట్ అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ మీకు పోగులు పోగులు అయితే కనబడుతున్నాయి కదా, ఖచ్చితంగా ఓవర్లాక్ చేయించుకోండి, పోగులు కనబడవు. అదేవిధంగా లైనింగ్ వేసినప్పుడు కూడా మనకి పోగులు అనేవి కనబడవు. లైనింగ్ ఏ విధంగా జాయిన్ చేయాలి అనేది చూద్దాం చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనము సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. సైడ్కి జాయింట్ వేసేటప్పుడు లాస్ట్కి స్టిచ్ అయితే వేసేస్తున్నాను, అంటే మన ఫిట్టింగ్తో సంబంధం లేకుండా లాస్ట్కి ఒక స్టిచ్ వేస్తున్నాను, ఎందుకంటే పోగులు అనేవి రాకుండా ఉండడానికి, సారీ పోగులు అనేవి మనకి బయటికి రాకుండా ఉండాలి అని ఫస్ట్ ఒకసారి లాస్ట్కి స్టిచ్ అయితే వేసేసుకోండి ఈ విధంగా. యాక్చువల్గా ఇక్కడ నేను ఆ వీడియో మిస్ అంటే ఆ క్లిప్ కొంచెం మిస్ అయినట్టుంది, లైనింగ్ ఏ విధంగా జాయిన్ చేయాలి అని చెప్పినాను, అక్కడ మిస్ అయింది. సో ఇదే విధంగా సైడ్కి స్టిచ్ అయితే వేసేసుకోండి. సైడ్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం కట్ కట్ చేసుకునేటప్పుడు అక్కడ మార్కింగ్ ఉంది చూడండి, సేమ్ అదే మార్కింగ్ పైన మార్కింగ్ పెట్టేసుకొని ఇంకొక సైడ్ పెట్టేసుకొని సేమ్ దానిపైన స్టిచ్ అనేది వేసేసుకోవాలి. హ్యాండ్ ఫిట్టింగ్ టెన్ ఉంది, అందులో ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని సేమ్ ఇప్పుడు మనం ఫిట్టింగ్ లైన్ ఉంటుంది కదా, సేమ్ అదే లైన్ పైన ఫిట్ చేసేసుకోండి. లేదు లూజ్ కావాలంటే లూజ్, యాక్చువల్గా అయితే అవసరం లేదు, మనం కటింగ్ చేసుకున్నప్పుడు ఏ విధంగా ఉంటే సేమ్ పర్ఫెక్ట్గా అదే విధంగా తీసేసుకోండి. సో ఇదే విధంగా స్టిచ్ అనేది లాస్ట్ వరకు వేసుకోవాలి. కానీ నేను ఇక్కడ మధ్యలో వరకు ఎండ్ చేసినాను, కానీ ఏం చేయాలి, లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇదిగోండి ఇంకొక సైడ్ ఉంటుంది కదా, ఇంతకుముందు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, సేమ్ దానిపైన స్టిచ్ అనేది పెట్టేసేసుకోండి. ఇక్కడ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ లూజ్ టైట్ చేసుకోవడానికి ఇంకో రెండు మూడు స్టిచ్లు కావాలి కదా, ఈ ప్లేస్లో రెండు మూడు స్టిచ్లు వేసుకోండి. Please subscribe.